Long rồi anh em mình mình làm việc anh em em

हां अवश्य। ओके। धन्यवाद। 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 లక్ష్మి గారు శ్రీ హాస్పిటల్ అని మదర్ అండ్ చైల్డ్ హాస్పిటల్ ప్రారంభించడం జరిగింది పెట్టడం జరిగింది శ్రీనాథ్ గారు అంత అంతకుముందు వెంకటరమణ్ థియేటిక్స్ డిపార్ట్మెంట్ పనిచేసినారు సొంతంగా ఇక్కడ గొప్ప ఏడు హాస్పిటల్ ముప్పై మొదలు పెడతా ఉన్నారు సో హాస్పిటల్ మధ్య ఉన్న రెండు బ్రాంచ్లో కూడా భాగ్యాలని అలానే శ్రీనాథ్ హాస్పిటల్ పెద్దలుగా తీసుకోవాలని అలానే పేషెంట్స్ బాగా సర్వీస్ చేస్తూ అందుబాటులో ఉన్న రేటులతో సర్వీస్ చేయాలనే ఉద్దేశంతో తను స్టార్ట్ చేస్తూ ఉన్నాడు ఇది బాగా జరగాలని కోరుకుంటూ అలాగే ఈ హాస్పిటల్ ప్రారంభోత్సవానికి వచ్చినటువంటి మన ఐఎంఏ ప్రముఖులు తను మణిబాబు గారు శవసీతారామి గారు వీరేష్ చౌదరి గారు మన జయశేఖర్ గారు జయశేఖర్ గారు వీరే చౌదరి గారు స్టేట్ ఐఎంఏ ముఖ్యులు మన టౌన్ ఐఎంఏకి మన మంజుబాబు గారు శివసీతారామి గారు ముఖ్యులు వాళ్ళు వాళ్ళ వాళ్ళు కూడా ఈ హాస్పిటల్లో కొన్ని బ్రాంచెస్ ప్రారంభించడం జరిగింది సో శ్రీనాథ్ గారికి అట్లానే లక్ష్మీ మండలి గారి కంగ్రాచులేను థ్యాంక్ యూ శ్రీ హాస్పిటల్ ఓపెన్ చేయడం నిజంగా చాలా మంచి పరిణామం ఎందుకంటే మోస్ట్ ఎక్స్పీరియన్స్ ఇప్పటికే ఒక పదిహేను ఏళ్ళ నుంచి ఒంగోలులో రకరకాల అంటే గవర్నమెంట్ హాస్పిటల్ పొందు అలాగే వెనక రమణ అలాగే మా హాస్పిటల్ ప్రసాద్ మధ్య స్పెషాలిటీ హాస్పిటల్ చేసిన శ్రీనాథ్ గారు అయితేనే అలాగే లక్ష్మీ మేడం గారు అయితే వాళ్ళకున్న ఎక్స్పీరియన్స్ డెఫినెట్గా మన ప్రకాశం జిల్లా ప్రజలు ఎంతో ఉపయోగపరుచుకుంటూ వాళ్ళ యొక్క సర్వీసెస్ని మన ప్రకాశం జిల్లా ప్రజలు వివిధ రకాలుగా ఉంచుకొని వాళ్ళ యొక్క వైద్యం ద్వారా వాళ్ళకి అన్ని రకాలుగా వేరు సాధారించారు ముఖ్యంగా చిన్న అయితే అనేవి లక్ష్మీ మేడం అయితేనేవి చాలా కాలం గవర్నమెంట్ సర్వీస్ చేసి తర్వాత గవర్నమెంట్ సర్వీస్తో పాటు ప్రైవేట్ ప్రాక్టీస్లో కూడా వచ్చి వైద్యం చేయడం మన సర్వీసెస్ డెఫినెట్లీ ప్రకాశం జిల్లా ప్రజలు ఎంతో ఉపయోగపడే వాళ్ళకి ఆద్యం చే హాస్పిటల్ ప్రారంభోత్సవానికి ఇచ్చేసిన రాజకీయ మిత్రులకు అతిథులకు ముఖ్యంగా శ్రీనాథ్ బాబు గారికి డాక్టర్ లక్ష్మీదేవి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ప్రత్యేకమైన రోజు ఈ హాస్పిటల్ ప్రారంభించడం శుభ పరిమాణం పరిణామంగా భావిస్తూ తామేపల్లి సీతారామయ్య గారు బీడీసీ చైర్మన్ చేతుల మీదుగా ప్రారంభించిన సందర్భంలో డాక్టర్ ఇరువరికి శుభం కలగాలని కోరుకుంటున్నాను పదిహేను సంవత్సరాల పైగా గవర్నమెంట్ సర్వీసులో తమ సేవలను అందించి తర్వాత ఒకరు వెంకటరమణ హాస్పిటల్లోనూ మరియు ఇంకొకరు ప్రస ప్రసాద్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లోనూ తమ సేవలను ఇచ్చి ఇప్పుడు సొంతంగా ఈ అరవై ఏడుగుల రోడ్లు ఈ హాస్పిటల్ ప్రారంభించుకుని చూడగా వారికి ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఈ హాస్పిటల్ ప్రకాశం జిల్లా ప్రజలకి సేవలు అందించడానికి వచ్చేట్టుగా దీన్ని అందరూ ఉపయోగించుకోవాలని తద్వారా వీరు ఈ జిల్లాకి సేవలు అందించే ఉండి మంచి పేరు తెచ్చుకోవాలని వీళ్ళు అభివృద్ధిలోకి రావాలని కొత్తగా సొంతంగా బిల్డింగ్ కట్టుకోవడానికి కూడా దేవుడు సహాయం చేయాలని కోరుకుంటూ ప్రత్యేకంగా ఈరోజు వారి ఇరుగురికి శుభాకాంక్షలు తెలియజేస్తాను నాకు వెంటనే అందరూ చాలా సంతోషంగా ఉంటుంది నేను పదిహేను సంవత్సరాల నుంచి ప్రాక్టీస్లో ఉంటూ మా సిరియా అయితే ఆ ఎక్స్పీరియన్స్ కూడా పెయింట్ చేసుకోవాలని ఇది ఉంది కాబట్టి ఆ ఎక్స్పీరియన్స్ని జిల్లా ప్రజలందరూ చూపించుకోవాలని